ఈరోజు ఇక్కడ ఒంగోలు టౌన్లో సత్యనారాయణపురంలో రావడం జరిగింది. ఈరోజు ఇక్కడ రమేష్ స్పెషాలిటీ క్లినిక్కి ఇనాగ్రేట్ చేయడం జరిగింది. నాతో పాటు సిఇఓ గారు, డాక్టర్ రమేష్ గారు కూడా ఉన్నారు. సో ఇది చాలా మంచి ఇనిషియేటివ్, because ఇప్పుడు ఎగ్జిస్టింగ్ హాస్పిటల్, పెద్ద పెద్ద హాస్పిటల్స్ అవి అన్నీ కొంచెం సిటీ అవుట్స్కర్ట్స్లో ఉన్నాయి maximum. I'm very happy to come over here and care should be available. So my congratulations to the entire team of Ramesh Sanghamitra Hospital for taking this innovative step, and I wish you all the very best of luck and success in the future.
ఈవేళ ఇక్కడ సత్యనారాయణపురంలో మన రమేష్ సంఘమిత్ర హాస్పిటల్ మీకు తెలుసు. గత 10 సంవత్సరాల నుంచి అక్కడ అడ్వాన్స్డ్ హెల్త్ కేర్ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఇస్తున్నాము. అయితే ఇక్కడ ఈ హార్ట్ ఆఫ్ the టౌన్లో ఏంటంటే కొంచెం తక్కువ కాస్ట్లో, ఈ వెయిటింగ్ టైం ఎక్కువ లేకుండా ఈ cardiology, neurology, orthopedics, general medicine, gynaecology సర్వీసులు ఇవన్నీ కూడా ఈ క్వాలిటీ ఎఫెక్ట్ కాకుండా మంచి క్వాలిటీతో early diagnosis, quick diagnosis and filtration, అవసరమైన వారు బాగా క్రిటికల్ పేషెంట్స్ మాత్రమే అది మెయిన్ హాస్పిటల్కి షిఫ్ట్ చేయడానికి ఇది ఒక స్క్రీనింగ్ సెంటర్ లాగా మల్టీ స్పెషాలిటీ క్లినిక్స్ స్టార్ట్ చేస్తాం. సో ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు ఎస్పీ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. So we'll definitely give some good service for the people of this area.
అందరికి నమస్కారం అండి. The Ramesh hospitals ఈ స్పెషాలిటీ క్లినిక్స్ అనే కాన్సెప్ట్ ప్రవేశపెట్టారండి. ఇంతకుముందు రమేష్ సంఘమిత్ర హాస్పిటల్ మీకు అందరికి సుపరిచితమే. కాకపోతే ఇది టౌన్లో కొంచెం ఎడ్జ్లో ఉన్నారు రమేష్ సంఘమిత్ర హాస్పిటల్ అనేది. ఇప్పుడు టౌన్ ఏరియాలో ఈ జాగ్రఫీలో సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ అందించాలనే ఉద్దేశంతో రమేష్ స్పెషాలిటీ క్లినిక్స్ అని స్టార్ట్ చేశాము ఈరోజు. ఇక్కడ ఈ ఏరియాలో 60 అడుగుల రోడ్డు కానీ ఈ ఏరియాలో అంతా జనరల్ ప్రాక్టీస్ ఉంది, కానీ సూపర్ స్పెషాలిటీకి కొంచెం అందుబాటులో ఉండొచ్చు అనే ఉద్దేశంతో ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. అండ్ కొంచెం ప్రైస్ పరంగా కూడా కొంచెం affordable prices at ఈ ఏరియాకి తగ్గట్టుగా కొంచెం తగ్గించి పెడదామని మేము నిర్ణయించుకొని అందరికీ రీచ్ అవుట్ అవుదామని. చాలా మంది బిజినెస్ చేసుకునే వాళ్ళు ఉంటారు ఈ ఏరియాలో. వాళ్ళందరూ అక్కడికి వచ్చి చాలా టైం కేటాయించి చూపించుకోవడం కొంచెం కష్టం అవుతుందని మా సర్వేలో కానీ చాలా మంది రిక్వెస్ట్ కూడా చేశారు. అందుకని మేము ఇక్కడ స్టార్ట్ చేసాము. సో ఇక్కడ జనరల్ మెడిసిన్ కానీ, గైనకాలజీ కానీ, neurology, cardiology, nephrology, general surgery, dermatology ఇవన్నీ సర్వీసెస్ ఇక్కడ అందుబాటులో ఉంటాయి. సో ఇది ఈ జాగ్రఫీలో ఈ స్పెషాలిటీ క్లినిక్స్ని ఆదరిస్తారని, ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you.
I hear you now, but I hear you calling out. I hear you calling out for love. And I hear you call. I hear you call. No, no, no. And I hear you call. I hear you call.
I want you and only you. So I'll keep waiting for, waiting for you. It's the only thing that I can do to keep my composure. Oh, I need you closer. I want you and only you.
Fire burning in my, take me higher. Now I'm losing control. Oh, fire burning in my soul.
తల తిప్పటం, కీళ్ల నొప్పులు, నరాల వ్యాధులు, అధిక బరువు సమస్యలు, పక్షవాతం, ఫిట్స్, రక్తహీనత, అల్సర్, జీర్ణ సంబంధిత సమస్యలు, లివర్ వ్యాధులు, పసిరికలు, వాంతులు, విరోచనాలు, ఊపిరితిత్తుల వ్యాధులు, టీబీ, దగ్గు, ఎలర్జీ సమస్యలు, కిడ్నీలో రాళ్లు, గుండె వ్యాధులకు చూడబడును. ECHS, South Central Railway, ESI, ఆరోగ్య భద్రత, ఆరోగ్య సహాయత, APSPDCL, అన్ని కంపెనీల ఇన్సూరెన్స్ ఉన్న వారికి అన్ని రకాల సదుపాయాలు మా హాస్పిటల్ నందు కలవు. Ramesh Sanghamitra hospitals, south bypass junction దగ్గర, ఒంగోలు. Cell numbers 7799885570 మరియు 7799885571.